Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనం చెల్లిద్దాం. దేవునికి మన పట్ల అనుదినము నూతనముగా వాత్సల్యం పుట్టుచున్నది. మనల్ని ఎంతో ప్రేమగా ఆయన తన కాపుదలలో, తన భద్రతలో, తన నడిపింపులో నడిపిస్తూ ఉన్నాడు. ఈ దినం కూడా అలాగే నడిపిస్తాడు. మన పనులన్నీ ఆయన చేతికి అప్పగిద్దాం. మన చింతలన్నీ ఆయనకే అప్పగిద్దాం. మనల్ని చక్కగా నడిపించే దేవుడు ఆయన. ఈ దినము ఒక గొప్ప సంగతి మనం ఆలోచిద్దాం. ఏంటంటే చాలామంది ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి తల్లులైనా, లేకపోతే ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళైనా, లేకపోతే చాలా పనులు ఉన్న వాళ్ళు, చాలా అంటే టెన్షన్స్తో కూడినటువంటి పనులు ఉన్న వాళ్ళు, మరి ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని చూసుకుంటున్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద టాస్క్ ఉంటుంది వాళ్ళ ఎదుట. అంటే వాళ్ళు అనుకుంటారు, నేను ఇదిగో ఈ సమయంలో బైబిల్ చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం ధ్యానించాలని అనుకుంటారు, డిసైడ్ చేసుకుంటారు. కానీ వారికి అస్సలు వీలు కాదనమాట. ఏమవుతుందంటే వాళ్ళ జీవితంలో చాలా చాలా శ్రమలు, అంటే ఒకలాంటి శోధనలు వస్తూ ఉంటాయి. మరి అప్పుడే చిన్న చంటి పాప ఏడుస్తుంది, అప్పుడే పిల్లవాడు అన్నం అడుగుతాడు, అప్పుడే ఆ బాధ అనారోగ్యంతో ఉన్న వ్యక్తి పిలుస్తాడు ఏదో అవసరమైందని. ఇలాంటి పరిస్థితులలో ఉన్న వాళ్ళు తమకున్నటువంటి ఆ సీరియస్నెస్లో, అంటే తమకు అది తప్పనిసరిగా అటెండ్ అవ్వవలసినటువంటి పని. అయితే అదే సమయంలో అయ్యో నేను చదవలేకపోతున్నానే అని బైబిల్ చదివే వాళ్ళు అలా బైబిల్ని పక్కన పెట్టేసి, ప్రార్థన చేసుకుంటున్న వాళ్ళు అలా పక్కన పెట్టేసి వెళ్ళి ఆ పనిని అటెండ్ అవుతూ ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితులలో ఉన్న వాళ్ళ విషయం ఏంటి? దేవుడు అలాంటి వాళ్ళను మరి లెక్క చేయకుండా ఉంటాడా? ప్రతిరోజు ఒక సమయంలో, తగిన సమయంలో ప్రార్థన చేసే వాళ్ళనే ఆయన లెక్క పెడతాడా అంటే అలాగేం కాదు. ఎందుకంటే దేవుడు మన హృదయాలను చూస్తున్నాడు. నువ్వెంత తీవ్రతతో, ఆసక్తితో దేవుని వెతుకుతున్నావు, నువ్వు చేసే ప్రార్థన అది ఏ సమయంలోనైనా సరే నీ సమయంలో నువ్వు అది నిజంగా హృదయపూర్వకంగా చేస్తున్నావా లేదా అనేది దేవుడు చూస్తూ ఉన్నాడు. మరి ఈ బీద విధవరాలను చూడండి.
ప్రభు కానుక పెట్టె ఎదుట కూర్చొని జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు. అయితే ధనవంతులైన వారంతా ఏం చేస్తున్నారు? చాలా విశేషంగా సొమ్ము వేస్తున్నారంట. ఎందుకంటే వాళ్ళకుంది కాబట్టి వాళ్ళు వేస్తున్నారు, తమకున్న దానిలో నుంచి వాళ్ళు వేస్తున్నారు. అయితే ఒక బీద విధవరాలు వచ్చింది. ఆమె ఏం చేసిందంటే కానుక పెట్టెలో 2 కాసులు వేసింది. ఆ 2 కాసులను బట్టి దేవుడు ఎంత సంతోషించాడో తెలుసా? దేవుడు అంటున్నాడు, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసింది అని చెప్తున్నారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేశారు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసింది అని చెప్తూ ఉన్నాడు. ఆమెకు ఇంకా వేరే ఆదాయం లేదు, ఆమెకు ఇంకా వేరే మార్గం లేదు. తను ఎంత సంపాదించుకుందో అదంతా తీసుకుని వచ్చి దేవునికే ఇచ్చింది. అంటే ఆమె హృదయంలో దేవుని పట్ల ఎంత ఆసక్తి ఉంది, తన హృదయంలో ఎంత ప్రేమ ఉంది, దేవుని పట్ల ఎంత ప్రేమ ఉంది. ఎవరైనా ఇవ్వాలి అంటే ప్రేమతోనే కదా ఇస్తారు. ప్రేమ లేకుండా ఎంత ఇచ్చినా కూడా అది వ్యర్థమే. అందుకే ప్రభువు ఏం చెప్తున్నాడంటే, నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ పూర్ణ వివేకంతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించమని చెప్తున్నాడు. సేవించడం కంటే కూడా ఆయన ఆరాధించండి అనే కంటే, మరి ప్రార్థించండి అని అనకంటే కూడా ఆయన చెప్పేది ప్రేమించండి అని. అంటే ఆయన మన ప్రేమను కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనే మనలను ముందుగా ప్రేమించెను కాబట్టి మనం ఆయనను ఎంతైనా ప్రేమించడానికి ప్రేమించబద్ధులమై ఉన్నాము. ఆయనేమో మనల్ని ఎంతో ప్రేమించాడు. మరి ఆయన చేసినటువంటి త్యాగంలో మనం చేసేది, మనం ఇచ్చేది ఎంత మాత్రం? ఆయనే మనకు సమస్తం ఇచ్చాడు. మనం అందులో నుంచే కదా ఇస్తున్నాము. అది ఎంత ఇస్తున్నాము అన్నది ప్రాముఖ్యం కాదు, కానీ నువ్వెంత ప్రేమతో ఇస్తున్నావని. ఆ బీద విధవరాలు అంతా తనకు కలిగినదంతా వేసేసింది అంటే అర్థం ఏంటి? ఆమె తన యొక్క పరిస్థితిని పక్కన పెట్టేసింది, తనకున్న అవసరాలు పక్కన పెట్టేసింది. ఆమె బీద విధవరాలు అంటే చాలా పేదరికంలో ఉన్నది. ఆమెకి ఎన్ని అవసరతలు ఉంటాయో మనకు తెలియదు, కానీ అవన్నీ పక్కన పెట్టి ఆమె తనకున్నటువంటి ఆదాయము ఎంత ఉందో అదంతా కూడా తీసుకొని వచ్చి దేవునికి ఇచ్చివేసింది అంటే తనను తాను పూర్తిగా దేవునికి సబ్మిట్ చేసుకున్నట్టు, పూర్తిగా సమర్పించుకున్నట్లు. కాబట్టి మనం కూడా వరి అవ్వాల్సిన పనిలే. మనకున్నటువంటి సమయాన్ని మనము ఆ సమయంలోనే దేవుని కొరకు మనము ప్రార్థనలో కానీ వాక్యంలో కానీ గడిపినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని దీవిస్తాడు. అంటే ఆ సమయం అనేది మనకు తక్కువ ఉంది. సమయము మనం కొన్నిసార్లు కొన్నిటికి వెచ్చించాలి. అంటే ఇంట్లో మనం చేసే పనులలో కొన్నిటికి తప్పనిసరిగా సమయం ఇవ్వవలసి వస్తుంది. అయితే మన యొక్క ప్రయత్నం ఏంటంటే మనము అంతకంటే ముందుగా లేవడం, అంతకంటే అంటే ఇతరులు అవసరానికి నన్ను పిలుస్తారు అన్న పరిస్థితి కంటే ముందుగా లేవడం కానీ, లేకపోతే ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ సమయంలో ఇంకెవరూ నన్ను డిస్టర్బ్ చేయరు అని అనుకున్న సమయంలో కానీ వారి యొక్క సమయాన్ని దేవునికి ఇవ్వవచ్చు. ఆ సమయంలో వాక్యం చదువుకోవచ్చు. అయితే మనకున్న ఏ సమయంలో కూడా మనం వ్యర్థం చేయకుండా, మనము ఎన్నోసార్లు మన సమయాన్ని ఎంతో వ్యర్థం చేస్తూ ఉంటాం కదా, అలా చేయకుండా దేవునికి ఇచ్చినట్లయితే దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తాడు. మనము అనేక విషయాల గురించి అంటే వ్యర్థమైన వాటి గురించి ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాం. ప్రాముఖ్యమైన విషయాలను కాదు, వ్యర్థమైన వాటి కొరకు ఎంతగానో మన సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాము. ఎంతగానో ఫోన్లలో మాట్లాడుతూ ఉంటాం, ఎంతగానో వేరే వేరే విషయాలు చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో, ఎంతగానో మిగతా పనులు చేస్తూ ఉంటాం. అదే సమయంలో మనం దేవునికి ఇవ్వవలసిన టైం కూడా ఇవ్వకుండా ఆ టయాన్ని కూడా మనమే దొంగిలిస్తున్నాం అనుకోండి, అప్పుడు అది దేవుణ్ణి ప్రేమించినట్లు కాదు, దేవునికి సమయం ఇచ్చినట్లు కాదు. కాబట్టి మన సమయాన్ని మనం తప్పకుండా దేవునికి అంకిత భావంతో ఇవ్వాలి. ఆ అంకిత భావాన్ని దేవుడు చూస్తాడు. నువ్వు ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నావు, ఏ సమయంలో వాక్యం ధ్యానిస్తున్నావు, ఎంత సమయం ధ్యానిస్తున్నావు అని కాదు, కానీ నువ్వు ఎంత అంకిత భావంతో వాక్యం చదువుతున్నావు, నువ్వు ఎంత అంకిత భావంతో ప్రేమిస్తున్నావు, ఎంత అంకిత భావంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, అది నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ హృదయంలో ఆయన పట్ల నీకున్నటువంటి అంకిత భావాన్ని ఆయన చూస్తున్నాడు. కాబట్టి మన హృదయంలో మనము ప్రేమ కలిగి ఉందాం, దేవుని పట్ల ప్రేమ కలిగి ఉందాం. ఇంకా ఇంకొక విషయం మీకు తెలుసా? మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఆయన 5 రొట్టెలు 2 చేపలు ఈ చిన్న క్వాంటిటీ తీసుకొని కొన్ని వేల మందికి, అక్కడ ఉండేది 5,000 మంది పురుషులు, అంటే పురుషులు మాత్రమే, మిగతా వాళ్ళు ఇంకా స్త్రీలు పిల్లలు అందరూ కలిసి దాదాపు ఒక 15,000 20,000 ఉండి ఉంటారు అక్కడ. అంతమందికి కూడా ఆహారాన్ని ఇవ్వగలిగాడు ఆయన. ఎలాగా? ఆయన ఆ 5 రొట్టెలను 2 చేపలను ఇలా ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ తర్వాత పంచండి అని ఇచ్చేశాడు. పంచమని ఇస్తే అందరికీ విరిచి, అవన్నీ విరిచి పంచమన్నాడు. ఎంతమందికి సరిపోయాయంటే అందరూ తినగా 12 గంపలు మిగిలాయంట. ఎంత అద్భుతం కదా అది, ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. అందుకే మనకున్నటువంటి కొద్ది సమయాన్ని, ఆ సమయాన్ని మనము దేవుని కొరకు వాడితే దేవుడు మనకు మల్టిప్లై చేస్తాడు. మన సమయాన్ని కూడా ఆయన మల్టిప్లై చేయగలడు. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు కదా, ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి ఆయన సన్నిధిలో మనము ఎంత సమయం ప్రార్థన చేస్తున్నా ఆ సమయము మనము అంకిత భావంతో చేద్దాం. అంకిత భావంతో మన సమయాన్ని కేటాయించుకుందాం. అంకిత భావంతో ప్రార్థిద్దాం, ఆరాధిద్దాం, వాక్యం ధ్యానిద్దాం. దేవుడు మనతో మాట్లాడతాడు, మనకు కావలసిన దీవెనలు ఇస్తాడు. ఇది ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం. కాబట్టి మనము దేవుని సన్నిధిలో గడిపేటప్పుడు హృదయపూర్వకంగా అంకిత భావంతో దేవుని సన్నిధిలో గడుపుదాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములైనా. మా తండ్రి, నీ అంత గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. నీవు నిజమైన దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు. మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు గనుకనే నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు నీ లోకానికి పంపించిన దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మీరు మాకిచ్చిన అమూల్యమైనటువంటి వెలలేనటువంటి ఒక గొప్ప వరము సమయము. సమయము ఎంతో విలువైనది. ఆ సమయాన్ని మీరు మాకిచ్చారు. ఆ సమయాన్ని మేము సద్వినియోగం చేసుకోవడానికి మీరు మా కృప దయచేయమని కూడా వేడుకుంటున్నాం. అవును తండ్రి, అనేక మార్లు సమయం సద్వినియోగం చేసుకోవడం మాకు రాదు. సమయం సద్వినియోగం చేసుకోకపోతే మేము అజ్ఞానులలాగా ఉంటాం కానీ జ్ఞానుల వలె కాదు. కాబట్టి మా జీవితాలలో మేము సమయమును సరిగ్గా ప్లాన్ చేసుకొని, సరిగ్గా మేనేజ్ చేసుకొని నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. మాకు కూడా ఎన్నో అవసరతలు ఉండొచ్చు, ఎన్నో సీరియస్ ఇష్యూస్ ఉండవచ్చు తండ్రి. ఆ సమయాలను మేము ఏ విధంగా వినియోగించుకుంటున్నాము, వినియోగించుకోవడానికి మాకు కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నీ వాక్యం పట్ల ఆసక్తిని అనుగ్రహించండి, నీ వాక్యం పట్ల శ్రద్ధను అనుగ్రహించండి. నీ వాక్యం చదవాలని, నీతో సమయం గడపాలనే ఆసక్తిని మాకు అధికం చేయండి. మాకు అంకిత భావాన్ని దయచేయండి. మా హృదయాలలో నీ పట్ల అంకిత భావము, పూర్ణ హృదయము, పూర్ణ మనసు, పూర్ణ వివేకము, పూర్ణ బలము, సమస్తంతో కలిసి నాయనా ప్రభా మేము నిన్ను ఆరాధించే కృపను, సమయాన్ని నీ కొరకు వినియోగించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం.
మరి మా సమయాన్ని మీరు మల్టిప్లై చేస్తారని నమ్ముతున్నాం ప్రభా. మా తండ్రి, మేము సమయం సద్వినియోగం చేసుకోవడానికి మీరు మాకు నేర్పుతారని నమ్ముతూ విశ్వాసంతో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయ కాలంన ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నాము. ఉదయం నా తండ్రి మేము వాక్యము ధ్యానించుకొని ఈ లోకంలోనికి వెళ్తుంటుండగా తండ్రి మీరు మాకిచ్చిన మాటను బట్టి, మాకిచ్చిన వాక్యమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండమని వేడుకొంచున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి, మా మనవులు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి. దయగల మా ప్రభా, ఈ దినము తండ్రి మేము చేయవలసిన పనులన్నీ కూడా ఎంతో చక్కగా జరిగించండి తండ్రి, సక్సెస్ఫుల్గా జరిగించండి. జయప్రదంగా చేయడానికి మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి. మా పని అంతటిని మేము శ్రద్ధగా పనిచేయడానికి సహాయం చేయండి. ఉత్తమంగా చేయడానికి, నీకు మహిమకరంగా చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విద్యార్థులను దీవించండి ప్రభా. ఫైనల్ ఎగ్జామ్స్కి అందరూ ప్రిపేర్ అవుతున్నారు నాయన. ప్రతి బిడ్డను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డ కూడా చక్కగా చదువుకున్నట్లుగా, చక్కటి ఉత్తీర్ణత పొందుకున్నట్లుగా సహాయం చేయండి. వారికి కూడా సమయం గురించినటువంటి విలువను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు. వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే నూతన కార్యములను ప్రారంభిస్తున్నారో వాళ్ళని అందరినీ మీరు దీవించండి ప్రభా. నూతనమైనటువంటి ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. ఏ చిన్న బిజినెస్ అయినా ప్రభా అభివృద్ధి పరచండి. మా ప్రభా నైనా శుభకార్యాలు చేస్తున్నటువంటి వారి జీవితాలలో అద్భుతాలు చేయండి, చక్కగా జరిగించండి ప్రభా. ఎలాంటి ఆటంకములు లేకుండా కాపాడమని వేడుకొంటున్నాం ప్రభా. మా తండ్రి, గృహప్రవేశాలు చేస్తున్న వారిని కూడా దీవించండి ప్రభా. నీ ఆశీర్వాదములతో వారిని నింపమని, మీరే ఆ ఇంటిని మీరు కట్టుమని ప్రభా, మీరే భద్రతగా ఉండమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. నిరుద్యోగులను దీవించి వారికి అందరికీ తప్పకుండా ఉద్యోగాలు దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారు మరి ఎంతో కృంగుదలలో ఉంటుండగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఆర్థికమైన ఇబ్బందులు అనేకములు ఉన్నాయి తండ్రి, కనికరించండి, వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నములు సఫలం చేయండి. ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయంను త్వరగా జరిగించమని వేడుకుంటున్నాం. మా తండ్రి, మరి నీ సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభా. వారికి మీ యొక్క కృపను అనుగ్రహించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో నింపండి తండ్రి. ప్రభా నైనా వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మరి ప్రభా, సాధ్యం కాదు అని డాక్టర్లు చెప్పి ఉండవచ్చు, కానీ ప్రభా మీకైతే సమస్తము సాధ్యమే నైనా, మీరు సమస్తం చేయగలరు. వారు నమ్మకంతో విశ్వాసంతో నీ వైపు చూస్తుండగా వారి జీవితాలలో అద్భుతం జరిగించండి. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి అందరికీ సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని అందరినీ స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. ఎంతోమంది ఐసీలలో ఉంటున్నారు, ఎంతోమంది వెంటిలేటర్పై ఉంటున్నారు నాయన. వాళ్ళని అందరినీ కూడా మీరు స్వస్థత పరిచి క్షేమంగా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం సర్జరీల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. మరి వారి యొక్క సర్జరీ క్షేమకరంగా జరుగునట్లుగానైనా డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చినైనా చక్కగా జరిగించినట్లుగా సహాయం చేయండి ప్రభా. నైనా ఎన్నో రకాల సర్జరీలు జరుగుతూ ఉండవచ్చు మా తండ్రి, ప్రతి సర్జరీలో కూడా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాము మా ప్రభానైనా. వారికి ఆ పేషెంట్లకు అందరికీ శక్తిని బలం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మరి ఎవరెవరైతేనైనా వేదనకరమైన పరిస్థితులు, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, లివర్ వ్యాధులు, ఇంకా బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, మరి లంగ్స్లో Problems, గుండె సంబంధిత వ్యాధులు, వీటన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి యేసునామంలో విడుదల, స్వస్థత కలుగునుగాక. మా ప్రభా తండ్రి, పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక. మా తండ్రి, కీమోథెరపీలు, డయాలసిస్లు ఏ అవసరతలు కూడా రాకుండా ప్రతి వ్యక్తిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము మా తండ్రి. మరి వేదనకరమైన పరిస్థితులు ఎవరికైతే ఉన్నాయో ప్రభావాలను లేవనెత్తండి మా తండ్రి. దేవా, మరి మైగ్రేన్ తలనొప్పుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. మా ప్రభా, రకరకాల వేదనకరమైన నొప్పులు, బాధలు, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు మా తండ్రి వాటిని అన్నింటినీ తొలగించండి ప్రభా. స్వస్థత శీఘ్రముగా అనుగ్రహించండి. నరాల సంబంధిత వ్యాధులన్నింటినీ తొలగించండి. స్పాండిలైటిస్ నుంచి విడుదల దయచేయండి మా తండ్రి. ప్రభా, కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి.
దయగల మా తండ్రి, ఎవరెవరైతే ఉద్యోగ పరిస్థితులలో అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నారో, మరి అణచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళని దీవించి వారికి స్వస్థత, మరి వారికి నెమ్మది, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితుల యొక్క మార్పు జరిగించండి ప్రభా. సామరస్యం అనుగ్రహించండి ప్రభా. సమాధానకరమైన పరిస్థితులను అక్కడ ఉంచమని ప్రార్థిస్తున్నాం. అధికారుల మనసులను మార్చగలిగిన శక్తివంతులు మీరే మా తండ్రి. కృప చూపించమని వేడుకొంచున్నాము మా దేవా తండ్రి. ఎవరెవరైతే నాయన ఎంతో మరి కష్టంలో మరి కృంగి ఉన్నారు, వాళ్ళని లేవనెత్తమని, ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతోమంది కృంగుదలతో ఉన్నారు, లేవనెత్తండి ప్రభా, సహాయం చేయండి. మా ప్రభానైనా అన్యాయానికి గురైన వాళ్ళను మీరు దయ ఉంచి కాపాడండి తండ్రి. వారు ప్రభా మరి న్యాయం కొరకు చూస్తున్నారు, మీరు గొప్ప న్యాయమూర్తి ప్రభా, వారి పక్షంగా వ్యాజ్యమాడగలిగిన గొప్ప శక్తివంతులు ప్రభా, మీరే వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఒంటరితనంతో బాధపడుతున్నటువంటి వారు, కృంగుదలకు గురైనటువంటి వారు, మరి ప్రభా ఎంతో మంది అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. శ్రమలో ఉన్నటువంటి వారిని ప్రభా మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి ప్రయాణాలు దీవించమని వేడుకొంచున్నాము తండ్రి. మరి ఎంతమంది అయితే వీసాల కొరకు ట్రై చేస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మీరు ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం ఇవ్వగలిగిన దేవుడు, ఏ పనిలోనైనా జ్ఞానం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మరి ఈ సమయంలో రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. రక్షణ దయచేయగలిగిన శక్తివంతులు మీరే. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారి హృదయాలను తెరవండి, మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం. నీ సిలువ విలువను గ్రహించగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి ప్రభా. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాము తండ్రి. నాయన, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి దేవా ప్రభా. ఎంతోమంది తండ్రి రక్షణ కొరకు ప్రాకులాడుతూ ఉన్నారు, కనికరించమని వేడుకొంచున్నాము. సేవకులను ఆశీర్వదించండి తండ్రి. సేవకులపై జరుగుతున్న దాడులను మీరు అరికట్టమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. మరి రహస్య రాకడ ఎంతో దగ్గరలో ఉంటుండగా ప్రభా మేము ఎదురు చూడడానికి, సిద్ధపడడానికి సహాయం చేయండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. వారి పైన నీ యొక్క ఆశీర్వాదములు కుమ్మరించండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలు అంగీకరించినందుకు మీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.